అరే ఏంట్రా ఇది?
నాకైతే ఈ డైలాగ్ గుర్తొస్తుంది. ఒక్క ఫైట్ సీన్ కి ట్వంటీ త్రీ క్రోర్స్ బడ్జెట్ పెట్టి ఒక్క యాక్షన్ సీన్ ని తీసారంటే మ్యాటర్ ఏంటంటే, రాజాసాబ్ సినిమాలో మొసలితో ఫైట్ ఉంటుంది కదా, ఆ సీన్ సినిమా మొత్తంలో ఒక హైలైట్ సీన్ అని చెప్పొచ్చు. ఆ సీన్ కి ఎక్కువ బడ్జెట్ అవుతుందని డైరెక్టర్ మారుతి గారు ఈ సీన్ ని తీసేయాలని చెప్పారట. కానీ డార్లింగ్ ప్రభాస్ కి మొసలితో ఫైట్ అంటే థియేటర్స్ తగలబడిపోతాయి. సో ఈ సీన్ ని ఉంచండి, బడ్జెట్ ఎంత అయినా పర్లేదు, కావాలంటే నాకు ఇచ్చే రెమ్యునరేషన్ నుంచి దాన్ని తగ్గించేసుకోండి అని అన్నారట. ట్రైలర్ లో ఆ సీన్ ని పెట్టారు కదా, ఆ సీన్ చూసిన తర్వాత మారుతి గ్రాఫిక్స్ సరిగ్గా రాలేదు, తీసేద్దాం అనుకున్నారట. కానీ ఆ సీన్ అప్పటికే ఓ రేంజ్ లో వైరల్ అయ్యింది. ఇక మారుతి చేసేది ఏం లేక ఆ సీన్ ని మూవీలో ఉంచేశారట. డార్లింగ్ అనుకున్నట్టే ఆ సీన్ ఎంత హిట్ అయిందో ఈ సీన్ చూస్తేనే అర్థమవుతుంది. డార్లింగ్ ఎప్పుడు కరెక్ట్ గానే చెప్తారు. ఏమంటారు ఫ్రెండ్స్?